దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
రెండో కొరింథీయులు నాలుగో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది. మనం క్రైస్తవ విశ్వాస జీవితంలో మనం ఈ భూలోకంలో ఎప్పుడు కూడా కనపడే వాటి మీదే మనం నమ్మకం ఉంచుతూ ఉంటాం. కానీ ఈ నిరీక్షణ అనే దాని గురించి పౌలు ఈ కొరింథీ సంఘానికి ఏం చెప్తున్నాడంటే, ఈ నిత్యమైనవి మన ముందు కనపడవు, ఈ కనపడమైనటువంటిదే నిత్యమైంది. కాబట్టి మీ నిరీక్షణ అంతా కూడా, మీ హోప్ అంతా కూడా మీరు ఇంకా చూడనటువంటి పరలోకం వైపే మీరు ఉండండి, అది నిత్యమైంది. మన ముందు కనపడ్డవన్నీ కూడా అవన్నీ కూడా మూమెంటరీ, అవన్నీ కొద్ది కాలమే ఉండేటువంటిది. కాబట్టి మీరు మనల్ని ఏమంటున్నాడు, అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండండి. ఈ బాహ్య పురుషుడు దానికి దాని కింద ఏ పదిహేడవ వచనము, నేను దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాను గనుక. పౌలు దేన్ని చూస్తున్నాడు అనమాట ఇప్పుడు? ఇంకా ఇంకా కనపడని దాని మీదే హోప్ ఉంది. కాబట్టి కొంత హోప్ అనే మాటకి, నిరీక్షణ అనే మాటకి మనకి ఇవాళ సాయంత్రం కల్లా కనపడిపోవాలి, రేపటికల్లా చెప్పేయాలి, మాకు మళ్ళీ ఆదివారం వచ్చేటప్పటికి మా ప్రార్థనకి జవాబు వచ్చేయాలి అంటాడు. పౌలు ఏమంటాడంటే, ఇంకా కనపడని వాటి మీదే నేను చాలా నమ్మకం ఉంచుతాను, ఒక దేవుడు నన్ను దేవుడు అది నెరవేరుస్తాడనే నిరీక్షణతో బ్రతకాలంట. నిరీక్షణ అంటూ ఉంటానే ఉంటాం, సాయంత్రానికి రిజల్ట్ వచ్చేయాలంటూ ఉంటాం. నిరీక్షణ అని అంటూ ఉంటాం, ఈరోజు కానుకేసాను కాబట్టి దీని జవాబు వచ్చేయాలనుకుంటూ ఉంటాం. నిరీక్షణని బ్రతుకుతూనే ఉంటాం, రేపటికే మనకి దాని యొక్క జవాబుని గురించి ఆశించేది కాదు, కనపడిన దాని గురించి, నా కంటికి ఇంకా కనపడని దాని గురించి నేను ఇంకా నిరీక్షణ కలిగి బ్రతకడమే నా దృష్టి అంటున్నాడు పౌలు. ఎంత గొప్పగా చెప్పాడు చూడండి. అలాంటి మాట మనం విన్నాం అనుకోండి, అసలు వీటితో మనకు ప్రయాణం ఏంటి అంటాం మనం. మనకు ఎవరైనా ఒక స్నేహితుడు ఉన్నా, లేకపోతే మనకున్నటువంటి సంబంధ బాంధవ్యాలు ఉన్న వాళ్ళతోటి మనం హోప్ గురించి మాట్లాడినప్పుడు అది కనపడకపోయినా కూడా అది మన కంటి ముందుకి ఎన్నెన్నో చెప్పొచ్చు, ఏదేదో చెప్పొచ్చు, అది జరిగి చేసేస్తాం, ఇది చేసేస్తాం, ఇది జరిగిపోతుంది. కానీ ఈయన ఏమంటున్నాడంటే, పౌలు గారు ఏం చెప్తున్నాడంటే, నాకు ఇంకా కనపడని దాని మీదే నేను నమ్మకం ఉంచుతున్నాను, దేవుడు ఏదో రోజుని దాన్ని చేస్తాడు, అది ఎప్పటికైనా కానీ అది నాకు జరుగుతుంది అనేటువంటి నమ్మకం. క్షణమాత్రముండు ఈ చులకని శ్రమ, అంటే చాలా ఈజీగా ఉండే శ్రమ గురించి దీనికి రిజల్ట్ కనపడిపోవాలి అని అనుకుంటున్నట్టయితే మరి ఏమంటున్నాడు, మాకు అంతకంతకు ఎక్కువ ఎక్కువగా నిత్యమైన మహిమా భారము కలుగు చేయుచున్నది. అంటే ఆయనకుండే భారం ఏంటంటే, అంతకంతకు తనకుండే భారం ఏంటంటే, పౌలుకుండే భారం ఏమని చెప్తాం మనం ఎప్పుడైనా అంటే, ఎంతమంది పెంతెకోస్తు దినాన్ని ఏం జరిగింది, శిష్యులు అప్పుడు బయలుదేరారు ప్రయాణం. అప్పుడు వరకు మేడగదిలోనే ఉన్నారు, వెయిట్ చేశారు. ఒక్కసారి బయటకు వచ్చారు, భూదిగంతాల సువార్త విస్తరించబడిపోయింది. నిరీక్షణ, హోప్. గుంటూరు దగ్గర ఒక చర్చ్ కాలిపోయింది రీసెంట్గా. మొత్తం ప్రీఫ్యాబ్ స్ట్రక్చర్తో కట్టినటువంటి ఐరన్ కూడా కరిగిపోయిన బిట్టు గారిది చర్చ్ కాలిపోయింది. ఈ ఆదివారం చర్చ్ బయటే స్టే చేసి ఆరాధన జరుపుతున్నారు. ఇప్పుడు అతను ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నా చర్చి కాలిపోయి బూడిదైపోయినా సరే నా నా నిరీక్షణ ఏంటంటే, నేను బ్రతుకుతున్నటువంటి నిరీక్షణ ఏంటంటే, మళ్ళీ ఇంతకన్నా రెండింతల చర్చి దేవుడు నిర్మిస్తాడు. అప్పటి వరకు నేను ఇక్కడే ఆరాధన చేస్తాను. ఎందుకంటే దేవుడు నన్ను పిలిచింది ఎంత బిగ్ స్ట్రక్చర్ ఉన్న చర్చి గురించి కాదు, దేవుని సువార్తను చాటడానికి. ఆ మిషన్తో వచ్చాను, ఆ విషన్తో వచ్చాను, నేను సువార్తని ఆపను, ప్రకటించుట మనం. అది ఎవరి దగ్గర నుంచి నేర్చుకుంటున్నాం ఇప్పుడు మనం కనపడనటువంటి ఇంకా పెద్ద చర్చి గురించి ఏ విధంగా అతను చూస్తూ ఉన్నాడో, పౌలు ఇంకా కనపడినటువంటి ఈ భూదిగంత సువార్త గురించి ఏమని చెప్తున్నాడంటే, దేవుడు నన్ను రిలీజ్ చేశాడు, ఇంకా నాకు కనపడలేదు అన్నాడు. మూడు ప్రపంచ ప్రయాణాలు చేశాడు, సువార్తని విస్తరించేశాడు. ఇది మనం గమనించుకుని మొదటి పేతురు ఒకటో అధ్యాయంలో చూస్తే, మొదటి పేతురు ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది.
మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడి నిరీక్షణ మనకు కలుగునట్లు
అది మృతుల్లో నుండి క్రీస్తు, నాకు నేను సమాధానం గుర్తించాను. మృతుల్లో నుండి క్రీస్తు లేవడం వల్ల ఏం చేస్తున్నాడంటే అక్కడ
జీవముతో కూడి నిరీక్షణ మనకు కలుగునట్లు.
జీవం కలిగిన నిరీక్షణ వైపు. ఇప్పుడు మొదటి ప్రసంగం పేతురు చేసిన ప్రసంగం ఏం చేసింది? పెంతెకోస్తు దినాన్ని యాభై రోజులు వెయిట్ చేశాడు. ఏంటి యేసుక్రీస్తు ఇంకా మాకు డైరెక్షన్ ఇవ్వలేదు, డైరెక్షన్ ఇవ్వకుండా చచ్చిపోయాడు, మా మధ్యలో లేడు, ఆయన మా మధ్యలో ఉంటాడని కదా మేము వచ్చేసాం, వలలు వదిలేసాం, పడవలు వదిలేసాం, దోణులు వదిలేసాం, ఇక్కడ మేము వెయిట్ చేస్తున్నాం అన్నాడు. రెండో అధ్యాయంలో ప్రసంగం చేయడం మొదలుపెట్టాడు. ఈ పేతురు ఏదైతే నిరీక్షించి ఆయన నిరీక్షణ కలిగి ఉన్నాడో ఆ నిరీక్షణతో ఉన్నాడు కాబట్టి ఫిఫ్టీ డేస్కి మూడు వేల మంది బాప్తిసం పొందారు. మూడు వేల తన నోటి నుంచి వచ్చే మాట ద్వారా మూడు వేల మంది అక్కడ సంతోషం, అది మామూలు సంతోషం కాదు. ఆ సంతోషాన్ని వాళ్ళు చూడడం మనం గమనిస్తున్నాం. అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయంకి వచ్చేటప్పటికి ఇరవై ఇరవై ఒకటి వచనాలు చదవండి. మూడో అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి. అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం.
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును
మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును
జీవమునట్లును మీ పాప
ఆయన సంపూర్ణ ఆయన సంపూ సం ఏంటది పంపినట్లు మీ మీ పాపము తుడిచివేయ నిమిత్తమును
మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నొంది తిరుగుడి.
మారు మనసు నుండి తిరుగుడి.
అన్నిటికీ కుదురుబాటు కాలము వచ్చునని.
అన్నిటికీ కుదురుపాటు కాలం వచ్చిన నిరీక్షణ గురించి ఆన్సర్. అన్నిటికీ మనం దేవుని మీద నిరీక్షణ నుంచి మనం బ్రతికితే అన్నిటికీ ఏమొస్తుందంటే కుదురుబాటు కాలం వచ్చును. దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల చోట పలికించాను. ఇది ఈరోజు కాదు నిరీక్షణ గురించి చెప్పింది, ఆది నుంచి ప్రవక్తల నుంచి చెప్పించుకుంటున్నా. నీవు దేవుని మీద నిరీక్షణ కలిగి హోప్తో నువ్వు ప్రార్థన చేస్తూ నీ సమయం గడిపినట్లయితే అన్నిటికీ అన్నిటికీ ఆయన జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడు. కావాల్సింది ఏంటంటే ఓర్పు, ఓపిక, ఓర్పు, ఓపిక. అదే మన జీవితంలో మనం కలిగి ముందు కొనసాగడానికి నిరీక్షణ అనే దానికి సమాధానం ఏంటంటే వెయిటింగ్ పీరియడ్. ఆ వెయిట్ చేస్తే దేవుడు అన్నిటికీ సమాధానం ఇచ్చేటువంటి దేవుడు. నువ్వు వెయిట్ చేస్తే దేవుడు ఒక దినాన్ని అద్భుతంగా, ఆశ్చర్యంగా పరలోకం నుంచి పరిశుద్ధాత్ముడిని ఏ విధంగా అయితే దింపాడో అలాగే అద్భుతంగా దేవుడు సమయం వచ్చినప్పుడు ఆ పనిని చేయగలిగేటువంటి దేవుడు. కాబట్టి నీకు నాకు ఉండేటువంటి నిరీక్షణ గురించి పౌలు చెప్పినటువంటి సత్య ప్రకారం మనము వెయిట్ చేయగలిగి ఉండాలి. దేవుని మీద ఆధారపడి వెయిట్ చేయగలగాలి. ఆ వెయిటింగే నీ టెస్టింగ్ టైం. ఆ వెయిట్ చేయడమే మనకున్నటువంటి పరీక్షా దినాలు. ఆ పరీక్షా దినాలు మనం ఎదుర్కోగలిగినప్పుడే దేవుడు మనకి నూతన మార్గాలు తెరుస్తాడు. ఆ నూతన మార్గాల వైపు మనం పయనించగలం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.